Choutuppal municipality ఉమెన్ ఫర్ ట్రీస్ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటి సంరక్షించే బాధ్యత తీసుకోవాలని చౌటుప్పల్ మున్సిపల్ కమిషనర్ కె నరసింహారెడ్డి అమృత మిత్రులకు సూచించారు. Ministry of Housing and Urban Affair భారత ప్రభుత్వం వారు ప్రారంభించిన ఏక్ పేడ్ మా కే నామ్ కింద మాతృమూర్తులకు ఘనమైన నివాళి అందించేందుకు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని కమిషనర్ తెలిపారు.
Choutuppal municipality ఉమెన్ ఫర్ ట్రీస్ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటి సంరక్షించే బాధ్యత తీసుకోవాలని చౌటుప్పల్ మున్సిపల్ కమిషనర్ కె నరసింహారెడ్డి అమృత మిత్రులకు సూచించారు. Ministry of Housing and Urban Affairs భారత ప్రభుత్వం వారు ప్రారంభించిన ఏక్ పేడ్ మాకే నామ్ కింద మాతృమూర్తులకు ఘనమైన నివాళి అర్పించేందుకు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని కమిషనర్ తెలిపారు. ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో వస్తున్నటువంటి మార్పులను తట్టుకునేందుకు, పట్టణాల్లో పెరుగుతున్న వేడిని తగ్గించేందుకు, బ్లూ గ్రీన్ మౌలిక సదుపాయాలను పెంపొందించేందుకు అమృతమిత్ర కార్యక్రమం కింద మహిళా సంఘాల సభ్యుల చేత ఉమెన్ ఫర్ ట్రీస్ కార్యక్రమం ప్రారంభించబడిందని, మొదటి దశలో మున్సిపల్ అధికారులు, అమృత మిత్రులు లేదా సంఘం సభ్యులు పట్టణాలలో గుర్తించినటువంటి చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు, ఓపెన్ ప్లేస్లు, పార్కులు ఎక్కడైతే మొక్కలు నాటుటకు అనువుగా ఉంటుందో ఆ స్థలాన్ని గుర్తించడం జరుగుతుంది. రెండవ దశలో జూన్ ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గుర్తించబడిన స్థలాల్లో అమృత మిత్రుల చేత చెట్లు నాటడం, వాటిని సంరక్షించే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది అని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal D E Ramulu, manager Sridhar Reddy, T M C Kavitha, environmental engineer M Renukumar, T W I Sunil, community ఆర్గనైజర్లు, సంఘాల సభ్యులు పాల్గొన్నారు.